Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు సూర్యాపేట జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తనకున్న ఐదారు ఎకరాల భూమిలో ఆల్రెడీ ఒక ఐదారు బోర్లు వేసి నష్టపోవడం జరిగింది. ఆ పొలంలో ఆల్రెడీ geologist ద్వారా కూడా సర్వే చేయించడం జరిగింది, అయినా కూడా సక్సెస్ రాలేదు. ఈ విధంగా రైతు మళ్ళీ ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే ఈ పాయింట్ కూడా ఎగ్జాక్ట్గా పెట్టలేదండి, ఒక ఐదు అడుగుల దూరంలో ఈ పాయింట్ అనేది రావడం జరిగింది. అంటే అతను పెట్టిన ప్లేస్కు మనం పెట్టిన ప్లేసు రెండు రెండు కాలువలు కలిసే ప్లేస్ అనేది మనం సెలెక్ట్ చేసి క్రాస్ చెకింగ్ చేసి ఇవ్వడం జరిగింది. అతను పెట్టిన పాయింట్ ఏమో ఒకటే గ్యాపు, అది కూడా ఒక రెండు ఫీట్ల దూరంలో పెట్టడం జరిగింది. అతను కాంటాక్ట్ అవ్వడం ద్వారా ఆయనకు కరెక్ట్గా రెండు రెండు కాలువలు కలిసే పాయింట్ ఏదనేది కరెక్ట్గా సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనల్ని సంప్రదించకపోతే అతను ఒకటే కాలువ పక్కన వేసుకొని ఒక బురదలాకొచ్చి మారిపోతుండే, అది మొత్తానికి ఫెయిల్యూర్స్ కిందకి కారణమవుతుండే. రైతు మనల్ని కన్సల్ట్ అవ్వడం ద్వారా రైతుకు కరెక్ట్ పాయింట్ అడ్జస్ట్ చేసి రెండు కాలువలు కలిసే ప్లేస్లో రైతుకు పాయింట్ ఇవ్వడం ద్వారా మంచి సక్సెస్ అనేది సాధించడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తాము పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుంది. అది కూడా పాయింట్ కరెక్ట్ సెంటర్లో వస్తుందా రాదా, కాలువలు కలిసే ప్లేస్లో వస్తుందా రాదా అన్న విషయం క్రాస్ చెకింగ్ చేయించుకొని వేసుకోవడం ద్వారా రైతులకు ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత ఎంత లోతులో గ్యాప్లు వస్తాయి, మీరు పెట్టించుకున్న రెండు మూడు పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతులకు పూర్తి వివరాలతో వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేటటువంటి రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి. Hello,
Sir good morning sir.
Good morning అండి.
Good morning sir.
Good morning అండి.
లేట్ అయింది సార్, మీకు పెట్టాను సార్. అప్పుడు ఏం కాల్ చేయాలి అని లేట్ నైట్ ఏం చేయలే.
అవునా? అదే
ఆ, మొన్న మొన్న చూశాం కదా సార్ మూడు పాయింట్ సూర్యాపేట అని.
అవునవును,
ఐడియా ఉంది కదా.
అదే రెండు కాలువలు కలిపిన పాయింటే కదా.
ఆ, అవును సార్, అవును అవును.
మంచి వాటర్ వచ్చినాయి కదండి.
అయితే మన మెజర్మెంట్స్ కొంచెం ముందే వచ్చింది సార్. అది మనకు మ- మనం ఇచ్చిన రిపోర్ట్లు ఏమో సిక్స్టీ టు ఎయిటీ అన్నారు ఒక ఒక పొర. మనకు ఫార్టీలో ఒకటి వచ్చింది, మళ్ళీ సెవెంటీలో రెండోది వచ్చింది సార్. ఆ, మీరు టూ ట్వంటీ వరకు అయినట్టు చెప్పారు కదా, మేము టూ థర్టీ వేసినాం. మళ్ళీ వన్ ఎయిటీలో ఒక చిన్న గ్యాప్ వచ్చింది.
అదే వన్ ఎయిటీ నుంచి టూ ట్వంటీ మధ్యలో ఇంకో గ్యాప్ వస్తుంది.
వన్ ఎయిటీలో చిన్నది వచ్చింది, కాకపోతే డెబ్బైలో వచ్చింది, పెద్దగా ఉంది సార్ గ్యాప్.
అదే అదే రెండు ఇంచుల వరకు వచ్చింది ఆ వాటరు,
ఎంత పడుతుంది సార్ అది?
రెండు ఇంచుల వరకు వస్తున్నట్టుంది కదా. ఎప్పుడు తీసిరా వీడియో?
ఆ, అది వన్ ఎయిటీ దగ్గర తీసినాం సార్ అది.
రెండు ఇంచుల వరకు వస్తున్నట్టు చూపిస్తుంది అక్కడ.
ఆ బోర్ వేసిన అతనేమో వన్ అండ్ హాఫ్ అయితే ఆగకుండా పోస్తా సార్, పైకే పోస్తాను అన్నాడు.
లేదు లేదు, లూజ్గా రెండు వరకు వస్తాయి.
ఆ, రెండు వరకు వచ్చినా ఒకటిన్నర మంచిగా పోసినా చాలు సార్ ఇక.
లూజ్గా రెండు వరకు అవకాశం ఉంది అది.
సార్ సార్
అదే మంచిగా సక్సెస్ అయింది కదా.
ఆ, అందుకనే సార్ ఎమ్మటే హ్యాపీగా ఉన్నట్టు పెట్టేశా సార్. ఇక తొమ్మిది అట్లా అయింది కదా, రేపు మాట్లాడొచ్చులే ఫోన్ చేసి అనుకున్నా. అయితే ఆ ఇంకా చిలక ఉంది కదా సార్, మనం లాస్ట్ మనం ఆల్రెడీ bore వేసింది ప్లస్ ఒక పాయింట్ చూసాం కదా, ఇంకొక నాలుగున్నర ఎకరాలలో ఇవాళ వేరే అక్కనే పెట్టమన్నా సార్ పాయింట్స్. పెడితే మధ్యాహ్నం మళ్ళీ మీకు మూడు నాలుగు ప్రాంతాలు కానీ లేకపోతే రేపైనా కదా సార్, మాకు రేపు నుంచి హాలిడేస్ ఇక.
ఓకే
ఆ, అదొకటి ఉంది. మా ఫ్రెండ్ది కూడా ఉన్నది సార్ ఒక టెన్ ఎకర్స్ది, అలా కూడా చూసి మళ్ళీ మీకు ఫాలో అప్ చేస్తా సార్ నేను ఇక.
ఓకే అండి,
తప్పకుండా sir, thank you thank you sir.
Okay అండి. మోటార్ తెచ్చినాక పెట్టండి వీడియో.
మా మోటార్ తీసినా మళ్ళీ మీకు రన్నింగ్ చేసి పెడతా సార్ మళ్ళీ.
ఓకే ఓకే అండి.
Okay sir, right sir.